హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఐడెంటిఫై చేయడానికి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. మెయిన్గా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్లో థైరాయిడ్ ప్రొఫైల్ అనేది ఇండికేట్ చేయడం జరుగుతుంది. థైరాయిడ్ ప్రొఫైల్ అంటే thyroid hormones like T3, T4 అలాగే TSH హార్మోన్స్ని ఎగ్జామినేషన్ చేయడం. ఈ హార్మోన్స్ లెవెల్స్ని తెలుసుకోవడం వల్ల మనం థైరాయిడ్ హార్మోన్స్ ప్రాపర్గా ఫంక్షన్ అవుతుందా లేదంటే ఏమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. అదేవిధంగా ఆటో ఇమ్యూన్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఆటో ఇమ్యూన్ స్క్రీనింగ్ అంటే ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది కొన్ని ఆటో ఇమ్యూన్ కాజెస్ వల్ల కాజ్ అవుతుంది కాబట్టి యాంటీబాడీస్ మనం స్క్రీన్ చేయడం జరుగుతుంది. Antibodies like anti TPO, anti TG యాంటీబాడీస్ని screen చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యాంటీబాడీస్ ఉన్నట్టయితే మనం ఈ థైరాయిడ్ ఇన్ఫెక్షన్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇదే విధంగా అల్ట్రాసౌండ్ ఆఫ్ థైరాయిడ్ కూడా ఇంపార్టెంట్. అల్ట్రాసౌండ్ చేయడం వల్ల మన థైరాయిడ్ గ్లాండ్లో నాడ్యూల్స్ ఏమైనా ఉన్నా, గడ్డలుగా ఏమైనా ఉన్నా, లేదంటే ప్రాపర్గా థైరాయిడ్ అనేది డెవలప్ అయిందా లేదా మనం తెలుసుకోగలుగుతాం. ఇదే కాకుండా హార్మోనల్ టెస్ట్ కూడా ఇంపార్టెంట్ ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ కండిషన్స్లో. ఎందుకు ఇతర హార్మోన్స్ టెస్ట్ చేయాలంటే నార్మల్గా ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి ఇతర హార్మోన్స్ లైక్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ వీటిపైన కూడా అఫెక్షన్ చూపిస్తుంది కాబట్టి ఇతర hormones like progesterone, luteinizing hormone, estrogen hormone ఈ అన్ని టెస్ట్లు అనేటివి చేయడం జరుగుతుంది థైరాయిడ్ డిస్ఫంక్షన్లో. అలాగే లాస్ట్గా కంప్లీట్ ఫెర్టిలిటీ ఎవాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ ఫెర్టిలిటీ ఎవాల్యుయేషన్ అంటే బోత్ పార్ట్నర్స్ని ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మెన్స్ట్రువల్ హిస్టరీ కానీ, పీరియడ్ సైకిల్ కానీ, లేదా వాళ్ళ సెక్షువల్ హిస్టరీ కానీ, వాళ్ళ ఇన్ఫెక్షన్స్ హిస్టరీ ఏమైనా ఉన్నా, లేదంటే వాళ్ళ కంప్లీట్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. ఇలా thyroid profile, auto immune screening, ultrasound thyroid, అదేవిధంగా కంప్లీట్ ఎగ్జామినేషన్ చేయడం వల్ల మనం థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. మీరు కనుక ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి.
లేదు మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా మీ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యలకు సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ని ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for safe, effective and happy life.
Fidicus Homeopathy.